ఇగో ఈడ కూర్చోరు, ఈడ కూర్చో.
ఇంకా కూర్చోవాలని ఏం లేదు, పిచ్చి పిచ్చి కూర్చోరు.
నా మీదకే వస్తుందట దా.
ఏ ట్యూషన్లకి లేట్ అవుతుంది వదిన, తొందరగా తయారు అయ్యో.
ఆమె ఏడింటుంది మీనా?
ఇగో కన్నయ్య ఎంత మంచిగా పోతా ట్యూషన్ కి.
ఏ మిక్కి పోవా ట్యూషన్ కి?
ఏమో నీకు కొత్త బ్యాగ్, నీకు కొత్త బ్యాగ్ తీసుకొచ్చిందని అత్తమ్మకు చెప్పినావా?
పోనే పోవు. ఇగో ఇప్పుడు వచ్చి స్నానం చేసిండు కన్నయ్య.
మీ పప్పు ఎట్టుకోయండి.
చెప్పలేవా? కొత్త బ్యాగ్ తీసుకొచ్చింది బయటకు పోయింది.
ఏ చిన్న మిక్కి, మీ మీ డాడీ ఎట్టుకోయండి.
రోడ్డు మీదకి అయింది. అత్త ముందు
నాకు పైసలే లేవు, పెట్రోల్ పైసలు ఇస్తావా?
ఇస్తా
ఇస్తా. మా మమ్మీ బీరు వాళ్ళ బగ్గ దాపెట్టిందిగా.
నేను, ఇస్తా పెద్ద మమ్మాను.
చిక్కు ఏడ కుట్టినా
నా జాకెట్లు కుట్టినా వదిన? ఇంకా మొదలే పెట్టలేవా?
చేతి పని చేస్తే అయిపోతుంది అక్క, కుట్టింది అయిపోయింది, నువ్వు రేపు వేసుకుంటే అయిపోతుంది.
ఎన్నడు కుడతావు ఎన్నడో చెప్పినా నీకు.
బతుకప్పటి వరకు అనిపిస్తుంది.
ఇంకొక రెండు వెహికల్ ఇచ్చేసి ఇక బ్లౌజ్ల మీద కూర్చుంటా.
అవరికలా మంచిగా ఇంకా అవి రెండు మంచిగా చెప్తే ఇంక ఇది తెస్తా అనుకున్నా.
ఏడా
అందుకే కుట్టలేదు.
ఫాదర్ is ఫాదర్ ఫోన్ చేస్తుండు.
కుట్టలే ఇంకొక రెండు రెండు వేలు
ఇటుదే
కంచుకా
ఇక అటు ఇటు రెండు సైడ్లు నీ లడ్డు
ఏంది?
అటు చిక్కర్లను ఇటు రెండు సైడ్లు.
నేనేం మాట్లాడతలేను. ఏమంది
చేస్తే అది ఉంచుకుంటుందా?
రోడ్ మీద
ఓ వరుడు, ఏ సైలెంట్ గా కూర్చుంటా కూర్చోని లేకుండా దూరం పో.
రబ్బర్ ఏదిరా?
మా ఊరు మా ఊళ్ళో కొత్త జరిగింది, దొంగలు పడ్డారు.
అవును, ముప్పై రెండు తులాల వెండి ఎత్తుకోవేరు.
ముప్పై రెండు తులాల వెండి పోయింది. ఆయన తెలివి ఏం చేసింది తెలుసా? బంగారం అయిన తులాలు తీసుకొని కానీ ఎండి కాదు మర్చిపోయింది.
ఆ పైసలు కూడా తీసుకుపోయిండు.
మా కార్ఖాన బిల్డింగ్ చెప్తారు.
అదే ఆయన పేరు
సుదర్శనమా
ఏ ఊరికి ఎలా చెప్తుంది అది?
సుధాకరు.
ఏ ఊరు దొంగలు ఎవరో తెలుసా?
ఈ ఊరే. ఆ దొంగల వాళ్ళు మనకు తెలియదు.
పోలీస్ స్టేషన్ లో
ఎండి పోయిందా బంగారం అయిందా?
వెండి ముప్పై రెండు తులాలు,
ముప్పై రెండు తులాల ఎండి పోయింది.
ముప్పై రెండు కిలోలు.
బంగారం నాలుగు తులాలు ఉంటేనట తీసుకుపోయిండట.
నాలుగు కాదు ఆరు తులాలు తీసుకుపోయిండు.
ఎండింట్లో పెట్టింది.
నాలుగు తులాలు పెళ్ళంది అమ్మేసిండట.
అదే ఇంట్లో బంగారం అయితే ఎమ్మట పెట్టుకోపోయిండు.
అంటే అల్లిన
ఇక ఎండి
ఊరికి పోయిరట. ముసలమ్మ ఉందట. ఆ ముసలమ్మను వేరే వాళ్ళు అంటే వాళ్ళ చుట్టాల వాళ్ళు
అన్నదమ్ములు వాళ్ళ అన్న ఈడుంటాడు మహేష్ అన్న ఇంటి దిక్కు.
ఒర్రా
వాళ్ళ అన్న ఇంటికాడ
ఆడ దించిరామ ఆమె ఆడ దించి వీళ్ళు తాళం వేసుకొని పోయిరట.
కేసు పెట్టలేదా?
ఇక ఆడికైనా పెట్టి కానీ పెట్టినా ఏం దొరుకుతుంది
ఈ రోజు పొద్దున పెట్టిండ్రంట.
తాళం బలగొట్టా
డౌటే.
ఎట్లా చేసిర్రేమో.
ఇక ఎట్లా చేసినా గానీ దొరకనైతే దొరికింది వాళ్ళకు.
ముప్పై రెండు తులాలు ఎండి పోయిందంట. పైసలు ఇట్లా ఏం అని తీసుకోయారట కానీ అవునట.
మళ్ళా మొన్న నందిగామలో కూడా వాళ్ళు ఆ
దొంగలు పడ్డరని అయితే దొంగ
పుస్తలు తాడు తీసుకోయారట.
పుస్తెళ్తాడు నా మూడు తులాలు
ఇట్లా మందు తల్లి
పోతుండగానే తీసుకుర్రట. మేము పోలీసు వాళ్ళము, గది గది ఎందుకు పెట్టి పోతు వేసుకొని పోతున్నాము, తీసి మేము కవల్ రేసి ఇస్తామని అన్నారట. అంటే కవర్ తీసి ఇచ్చిందట ఆమె. కవల్ రేసి కవల్ రేసి ఇచ్చిందట.
అట్లా రాళ్ళు ఉన్నాయంట. కవర్లు తీసిరట తీసిరట.
రాళ్ళు
అల్ల రాలేసిర్రు, మళ్ళా రాలేసిర్రంట.
ఇవాళ రేపు గవి కూడా పెద్ద
నాకు ఎందుకో నమ్మబుద్ధి కాలే.
కానీ నిజమేనంట, నిజమే.
నాకు నందిగామ ముచ్చట్లా చెప్తే నమ్మబుద్ధి కాలే. మరీ మెడలకెళ్ళి తీసి ఇచ్చి రాళ్ళేసి ఈ ముసలి ఏం చేసింది? ముసలి హౌస్
వాళ్ళ మీద ఏమో చల్లిర్రట.
మందు ఎల్లిరంట అమ్మ.
ఇద్దరు మొగలట ఏమో చల్లిర్రట.
జరాలు మొగలట
తీసినప్పుడే ఆమెకు క్యాన్సర్.
కట్ చేసి ఈసారా సారీస్ అందులో అంత సెట్ కావనిపిస్తుంది వదిన.
ఏం
మొన్న రేణుక
హాఫ్ సారీ చీర
బాగుంది అది. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ కిందికి పట్టు
శారీ లెహంగా కుట్టించింది.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అది కూడా అది వేరు, మళ్ళీ బ్లౌజ్ బాగుంది.
ఇప్పుడు నేను తీసుకొచ్చిన చీరలల్లో ఏది అంత అంత లుక్
అట్లా కాదు,
అది చెక్స్
లేదు.
చెక్స్ వచ్చి పెద్ద బార్డర్
అప్పుడు మనకున్న అసలుగా అట్లా కూడా కాదు.
ఆ ఫస్ట్ లో మనం కలర్ ఆ టైప్ లో కొంచెం బార్డర్ వచ్చింది కానీ ఇది అట్లా కాదు.
మీద పడ్డ పిల్లలు చీర చాలా పోతుందో పోతలేదు
మంచిగా ఉంది,
దాంతో కుడతావా
లంగమోనీలు అంటే ఊరికే అవే అవుతున్నాయి పోరగాళ్ళకు.
మంచిగా కుట్టొచ్చు. ఫ్రాక్ లాగా కుట్టు.
ఫ్రాక్ మోడల్ ఇట్లా ఫ్రాక్ మోడల్ మొన్న ఒక పాప కుట్టింది
పట్టులా లంగా బ్లౌజ్ కుడదామని అనుకుంటున్నా.
కాదే, అది నారాయణ పట్టు చీరలు అట్లా కుట్టిరు చూడు, అట్లా కుట్టు.
అట్లా మస్తు మోడలే మోడల్ లేని
మోడల్ ఏముంది, మంచిగా ఉన్నాయి అట్లా.
నాకు ఏం పోయినాక అద్దు ఏదన్నా కుడితే మొన్న వాళ్ళకి కుట్టినాయి ఈడనే ఎవ్వరికి లేనే లేవు కదా వదినే, వీళ్ళకే ఫస్ట్
న్యూ మోడల్ ఏమున్నాయి? పోయిన సరికి
ఆ, పోయిన పోయిన
కదా. ఎంత మంచిగా ఉన్నాయి, గట్ల ఉండాలి.
వీళ్ళకి
అది నా కోరిక
ఏంటి అంత చాలే మళ్ళా.
ఇలా మొత్తం కొన్ని వేయించుకుర్రు. అంత మనము కుట్టించినా కూడా వచ్చింది పోయినసారి కూడా
కదా. మరి ఎంత
చిన్నదానికి మంచిగా ఉంది.
సూపర్ ఉంది. అదేంటి ఇదేంటి ఏదన్నా బాగుంది.
ఈసారి కూడా నలుగురికి సేమ్ కుడదాం అనుకున్నా, నలుగురికి సేమ్ కుడదాం అనుకున్నా కానీ చీరలు అంతా అవి సెట్ కావు కదా. సెట్ అయ్యేటి అయితేనేమో మంచిగా ఉండు. నేను కూడా పట్టు చీరలు తీసుకొని కంప్యూటర్ వర్క్ బ్లౌజ్కు వేపిద్దామని అనుకున్నా శివకు.
నా అదేంటి కంప్యూటర్ వర్క్ ఇప్పుడు ఆన్లైన్ లో బాగానే వస్తున్నాయి కదా.
బ్లౌజ్ ఆడపిల్లల ఏమో ఏడ మంచిగా వస్తాయి
మగ్గం అసలు కదా
లంగా బ్లౌజులే రశ్మి వదిన,
లంగా బ్లౌజులు అంటుంది, మనకు
బ్లౌజ్ కాదు,
లంగా బ్లౌజ్ అంటున్నా.
బ్లౌజుకు కాదు.
బ్లౌజ్ చేయిస్తావా?
ఆ, శివకు నెక్కు మందము కట్ వర్క్ వేయించి ముంగట ఒక క్యాష్ అంతే వేయించి డిజైన్ చేపిస్తా అనుకున్నా కానీ నాకు అంత చీరలు అవి అంత అనిపించలేదు.
అవునా?
ఇది మొన్న కూడా మంచిగా బ్లౌజ్, దానికి వర్క్ ఎంత మంచిగా వచ్చింది. ఒకటి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఆన్లైన్లో మగ్గం వర్క్.
ఆన్లైన్ మొన్న వీళ్ళు బుక్ చేసుకున్నారట.
అయితే నేను అన్న
గట్టిగా మాట్లాడు.
వినబడతలే వినబడలే. అన్న అడిగిన పోలీసులు సిద్దిపేట రాధా
సిద్దిపేటకు అదే రాధా కలెక్షన్
రాధా కలెక్షన్.
కలెక్షన్ లా తీసుకున్నావా? నేను నీకు ఫోన్ చేసి
నేనేం రాను
ఏ చూడనికి ఈమె తీసుకుంటది, మనం చూడనికి.
నువ్వే కదా.
ఇప్పుడు పండగ సీజన్లో నాకు ఏడ తీరుతుంది పోరు. ఇటు చీరలు అమ్మన్నా, అటు బట్టలు కుట్టన్నా, ఇటు డ్యూటీ చేసుకోన్నా.
అంతే.
ఏడ వీలైతే అందుకే మొన్నటి నుంచి అన్నా, మీరేమో సప్పుడు చేయలేదు. ఆ, పోతే తీసుకొచ్చుకోరి, నాకు కూడా తెలియమన్నా.
అవును, లక్ష్మక్క పోయిందా?
మొన్న ఆదివారం నాడు పోయింది.
నువ్వు ఎలా వస్తావంటే నేను చీరలు తీసుకురమ్మన్నా.
నేను అనుకోకుండా వచ్చిన రజపల్లికి వెళ్ళి వచ్చిన.
నేను మధ్యాహ్నమే కదా అన్నది అక్కతో చీరలు తెమ్మందాము దాన్ని పాలన్నీ వేసుకుందామని పాలు
ఫోన్ చేసినాం కానీ ఈడుందంట, అందుకే లిఫ్ట్ చేయలేదు.
నేనే ఉన్నప్పుడు ఆ బ్లౌజులు కుట్టన్నా కుట్టుకుంటావు, కట్ చేసి కుట్టుకుంటావు.
పాలు మగ్గం వర్క్ మగ్గం వర్క్ కుట్టుతుంది అక్క. నార్మల్ బ్లౌజులే తనలాడుతున్నాము.
చేయలే ఇంకా మగ్గం వర్క్ బ్లౌజ్.
చేయలే పోతున్నాయి అవి ఈడ పోతాయి. ఆడ మా దగ్గర తక్కువ కదా, ఈడంటే పోతాయి కానీ అప్పుడు
నేను సండే అత్త అనుకున్నాను, ఆ రోజు రాలేదు. నాకు అది కావాలి మోడల్ కావాలి బ్లౌజులు అందరికి.
అది అయిపోయిందా?
ఏ నేను ఒక బ్లౌజ్కి తెచ్చుకున్నా, నేను అది తెచ్చుకోలే.
ఆ బబ్బీ గుండె తీసుకున్నాడు కదా.
బబి బాగా తీసుకున్నాను, ఐదారు బ్లౌజులకు కావాలా.
ఆదివారం వరకు నా చీరలు కుట్టుకొని తీసుకుంటారా కంప్లీట్గా.
పొరగాళ్ళు రమ్మంటారు.
ఈ మా ఇళ్ళకి ఎందుకు వస్తారు వీళ్ళు?
నువ్వు చీరలు తీసుకురా పో, వచ్చి తెచ్చుకుంటేనే పక్క, లేదంటే లేదా.
ఓ అక్క
అంతే.
ఈ ఆడికి అత్తే అటు రాకపోతే బాధ. అందుకే
ఏడికి ఏడికి
మగ కోడలు వచ్చే మా ఇంటికి రాలేదని ఫీల్ అవుతుంది.
నీది టైం చేస్తున్నా.
మన ఏం ఫాలో కాదు.
ఫాలో కాదు కానీ ఇప్పుడు ఎట్లుంది దుడ్డు ఎటు అందుకే ఎటు పోతలే. నిన్నేమని
నేను అన్నా ఆ రోజు ఆ రోజు అటు పోయి సాయంత్రం వద్దాం దాకా నేను శారీస్ తీసుకొచ్చి నేను బ్లౌజులు
నా దగ్గరికి వచ్చినానికి వెంటనే బ్లౌజ్ కుట్టిస్తాడు వస్తా అంటే హెమ్మింగ్లు చేసుకుంటూ బ్లౌజులు కుట్టించేస్తా.
సండే
నీ పైసలు
నిజం. మంచిగా చిన్నమ్మ
పొద్దున పోయి ఏడు ఫోటో తీస్తున్నా.
ధను కూడా పడుతుంది.
అది యూట్యూబ్ లో పోతుంది, అందరికి వస్తుంది.
మరి పొద్దున పోయి సాయంత్రం అట్లా వద్దాము.
నువ్వు పోతే నువ్వు కూడా వస్తావు ఇప్పుడు.
ఎందుకు ఏ సంత
పిల్లల సంత అద్దు మరి పోవాలి తీసుకొని రావాలి.
అరే రోజు అమ్మమ్మ దగ్గరనే ఉంటున్నావు కదా నువ్వు,
వీడియోలు వస్తావు.
రాంది ఏమైతుంది?
ఎందుకో అటు పిచ్చి
ఆగు.
మేమేమన్నా తయారయ్యా
పొలం మేకప్ వేసుకున్నాం మేడం.
మీ కోడలు ఇది మీ శివకి బిడ్డ ఆరట్టుకోండి.
ఒకదాన్ని
నాకు
కన్నయ్య
అలా నువ్వు పొద్దు గుద్దవరగా తింటుంది అందరు.
మమ్మీ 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 కట్
సండే రోజు వస్తావా?
మొన్న పిలిచినామని
చేయనా?
ఇప్పుడు మనం లంగా
ఈడైతే మంచిగా ఉన్నాయి వదిన ఫ్రాకులు. రామాయంపేటలా పోయినావు నువ్వు? నేను మొన్ననే చూసిన.
నేను అంటే రాఖీ పౌర్ణమి అప్పుడు పోయినప్పుడు ఏమంత మంచిగా లేవు.
ఇప్పుడు మొన్న చూసిన
రామాయంపేటకి ఎందుకు పోయినా అని
మేము అజియానికి మొన్న
ఇప్పుడు పండుగ కదా
ఉన్నది.
తెచ్చినాం.
పోయేది ఉండే.
అజియానికి మొన్న తెచ్చినాం.
అవునా? మగ పొరగలే క్వాలిటీ అంత
బాగున్నాయంట.
మంచిగా
అది ఆర్జిక్
మంచిగా లేదు,
లేదు బట్ట.
తీసుకొచ్చింది.
బట్ట మంచిగా లేదురా.
ఏమేస్తావు?
అంటే వన్ సెవెంటీకి అంతకంటే మంచిగా వస్తుంది టోటల్ డ్రెస్. కానీ
అది ఒకప్పుడు నారే నరేంద్ర మోడీ డ్రెస్ నేను ఫస్ట్ వానికి వన్ ట్వంటీ చేసిన, అది వన్ సెవెంటీ ఇప్పుడు నేను రెండు వందల యాభై రూపాయలు పెట్టి బుక్ చేసిన.
నరేంద్ర మోడీ మోడల్ అయిపోతాడు.
లడ్డుగానికి కూడా రెండు అంగిలు తెచ్చిన అలా వన్ సెవెంటీ.
కానీ షర్ట్స్ కలర్ మంచిగా ఉన్నాయి, లెగ్గిన్ ప్యాంట్లు కూడా ఎంత మంచిగా ఉన్నాయి కలర్.
చిన్నపిల్లలు మంచిగా ఉన్నాయి ఫ్రాకులు, కాటన్ ఫ్రాకులు నెట్టెడ్లా అన్నిట్లలో సూపర్ ఉన్నాయి.
మేము ఆ రోజు పోయినప్పుడు మొన్న పోయినాం కానీ మొన్న కూడా పోలేదు.
జారావు.
రామాయంపేటకి ఎందుకు పోయినా?
మొన్న పోయి నిన్ననే పోయినా నేను, నిన్న చూసిన చిలకమైన ఫ్రాకులు.
అదే అన్నది రేణు కనిపించినామంట కదా, మరి వీళ్ళకి వచ్చిందని.
పండుగ వస్తుంది కదా. పళ్ళు నేను ఇద్దరం పోయినాం. నేను ఒక్కదాన్ని పోను, నిజాంపేట దాకానే వస్తా.
మంచి
ఈమె కూడా పట్టవలసలోకి వచ్చిండే.
తింటుండు.
అదే అన్నది ఆమంటేనే తెలుసు నువ్వు రామాయంపేట వచ్చిందని.
సైజు దొరకలేవు అని. ఇది ఎప్పుడు తెచ్చుకున్నావు? నిన్న తెచ్చుకున్నా.
పత్తులు
ఏం చేస్తాను కదా?
దొడ్డు నేనే సన్నగా
నా చూసంటే అనుకునే తెస్తారమ్మ.
మళ్ళా సరికి నాకేమో కిందికి చిన్న పూసలు వచ్చినాయి, నీకు పెద్ద పూసలు వచ్చినాయి అంతే.
డిజైన్ల బట్టి కూడా ఉంటది కదా పోరి.
మళ్ళీ నీకు మీదికి జరొత్తు వచ్చింది, నాదేమో బండి పట్టాలి.
నీ జాగింది కదా.
నా సంవత్సరం అవుతుంది ఇప్పుడు, మూడేళ్ళు పడుతుంది.
ఓ ఐదు
చేసిందానికి షాప్లో
అవి కూడా సాగినాయి.
కొత్త డిజైన్ ఏం కనిపించలేదు. సన్నయ్య తీసుకుంటా అంటే బాగా చేద్దన్నాడు.
ఏ గివే మంచి నరసు మనం పెట్టుకొని చూడలేమా?
నేను ఫోన్ చేస్తా పోనీ.
ఆహా, రేలంతా తీసుకున్నాడు. అసలు సన్నయ్య తీసుకుంటా అంటే బాగా వద్దన్నాడు, ఇవే తీసుకోవద్దన్నాడు.
ఏ పక్క సన్నటి కాలు కనబడకపోతే బట్ట పిలకలు
మళ్ళీ కలయాలన్నా నాకు బగ్గ పైసలు అయిపోయాయి కదా, అట్లా అని వద్దన్నాడు.
మొత్తం బయటికి ఆడుతున్నారు ఇక్కడ బాధ.
అక్కకు మూడు మూడు జాగాలు ఉంది. గజ్జలు నేను కూడా మూడు జాల పెట్టమంటే వాడు ఎండి మిగిలింది ఇచ్చింది కానీ పెట్టలేదే.
నేను పెట్టించుకున్నది నేను కావాల్సుకొని పెట్టించుకున్నా.
నేను కూడా ఇప్పుడు పెడతారా? పెడతారు. ఇగో ఇవి పల్లి తీసేసి పెడతారు అన్నట్టు. నేను ఇవి పెట్టించుకొచ్చుకుంటా గజ్జలు పండుగ.
అన్నుట్టుడి అని చెప్పు ఇక.
మళ్ళీ సరికి చేపించుకుంటాడు అంది
పంట చేపించుకున్న పది చేపలు ఆ చేతపులకే తులాలకు రెండు వందలు.
ప్యూర్ అండి
అవి అట్లా దాచి పెట్టుకో.
ఇవేం చేయాలి ఇప్పుడు? వానిది కత్తి పిల్లలు అవి ఇవి కలిసి పత్తులాలు చేపించుకుంటా.
రెండు వందలు లేపో అక్క వాళ్ళు పత్తులు చేయించుకుంటే రెండు వేలు చేత పిల్లలు.
ఏ అంతకన్నా తీసుకోలేడు.
అమ్లో.
మొన్న నేను తెచ్చుకున్నప్పుడు ఆరు వందలు తీసుకుండు.